Godavari Global University, Rajahmundry. Engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
ఘనమైన శ్రేష్టమైన దేనిని మరవకుమని దావీదు మీ రుణాన్ని మేము తీర్చగలం తండ్రి. సర్వ శరీరులను ఎద్దకు వచ్చి మమ్మల్ని కనికరించండి. వర్ధంతి సందర్భంగా మేము నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నాయన భూమి మీద ఆయన జీవించినటువంటి జీవితం వచ్చినటువంటి స్నేహితులను, శ్రేయభిలాషులను, అభిమానులను సర్వదా నుతి చేయును నీతి గల యెహోవా, నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నా మువ్వలే మువ్వవేయుదురు, లెబనోను మీద
ఉంటూ ఉన్నారు. ఎందుకంటే దేవుణ్ణి అంటిపెట్టుకున్న వారు వంచండి, కళ్ళు మూసుకుందాం.
వర్ధిల్లుదురు. ఇది దేవుని వాక్యం.
అంతమే ఉండదని తెలియచేశారు తండ్రి. స్తోత్రములు. లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాట, నేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతిమంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు. విశ్వాసం, అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు. వాక్యము ఆయన నోట నుండి వచ్చింది, ఆయన పలుకుగా వెలుగులోనికి వచ్చింది. సహవాసం, దేవునితో సహవాసం చేసేవారు దేవుని ఎదురు చూసిన దాన్ని అవలీలగా అధిగమించిన సహవాసము నిత్య.
ఆగండి ఆగండి అన్న, ఆగండి ఆగండి ఆగండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.